Question number one, పౌలు బర్నబాలను విడిచి యోహాను ఎక్కడికి వెళ్ళాడు? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి కుప్రా, ఆప్షన్ సి రోమా, ఆప్షన్ డి గలిలయ. Answer option A యెరూషలేము. Question number two, కూషు కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ ఔగుస్తు, ఆప్షన్ బి సౌలు, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి యోబు. Answer option B Saul. Question number three, ఎలుమాను శపించినది ఎవరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి బర్నబా, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి పేతురు. Answer option A Paul. Question number four, ఎక్కడ బలహీన పాదములు గలవాడుండెను? ఆప్షన్ ఏ రోమా, ఆప్షన్ బి కుప్రా, ఆప్షన్ సి లుస్త్ర, ఆప్షన్ డి ఈకొనియా. Answer option C Lystra. Question number four, జనము బర్నబాకు పెట్టిన పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ద్యుపతి, ఆప్షన్ బి హెర్మే, ఆప్షన్ సి పిలాతు, ఆప్షన్ డి సీమోను. Answer option A ద్యుపతి. Question number six, జనము పౌలుకు పెట్టిన పేరు ఏమిటి? ఆప్షన్ ఏ హెర్మే, ఆప్షన్ బి ద్యుపతి, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి మత్తయి. Answer option A Herme. Question number six, అనేక డాష్ అనుభవించి మనము పరలోకము చేరాలి. ఆప్షన్ ఏ సుఖాలను, ఆప్షన్ బి శ్రమలను, ఆప్షన్ సి ప్రమాదాలను, ఆప్షన్ డి ఆనందాన్ని.
ఆన్సర్ ఆప్షన్ బి శ్రమలను. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఎవరి వలన పౌలు బర్నబా వేరైపోయారు? Option A Mark, option B యాకోబు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి మత్తయి. Answer option A Mark. Question number nine, పౌలు సువార్త కొరకు ఎవరిని ఏర్పరచుకొని వెళ్ళాడు? Option A Sila, option B Luka, option C Barnaba, option D యాకోబు. Answer option A Sila. Question number ten, Barnaba సువార్త కొరకు ఎవరిని ఏర్పరచుకొని వెళ్ళాడు? Option A Mark, option B Mattayi, option C Sila, option D యాకోబు. Answer option A Mark.
Bible quiz videos కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.